Good morning. కేసీఆర్కు నోటీసులు అంటే తెలంగాణకు ఇచ్చినట్లే అంటూ కవితగారు చెప్తున్నారు. ఇది కరెక్టా కాదా అనేది వ్యూవర్స్ గమనించాలి. కవితక్క సారాయి దందా, బ్రాందీ దందా చేసి ఢిల్లీకి జైలు పోతే అందరూ జైలుకు పోయినట్లే అనే క్వశ్చన్ మేము అడుగుతున్నాం. అదేవిధంగా కాళేశ్వరంలో కేసీఆర్కు నోటీసులు ఇస్తే మీకేంటి అనేటువంటి అంశం వ్యతిరేకంగా దానికి కాళేశ్వరం కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది కాబట్టి దాన్ని వ్యతిరేకంగా ఇందిరా పార్క్ వద్ద 4వ తారీఖు ధర్నా చేస్తామని చెప్తుంది. ధర్నా చేయడానికి అవకాశం కల్పించింది ఎవరు? కేసీఆరా, హరీష్ రావా, కేటీఆరా, కాంగ్రెస్ ప్రభుత్వమా చెప్పండి. అదేవిధంగా తెలంగాణలో జాగృతికి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, క్రిస్టియన్లు విభాగాలు ఏర్పాటు చేస్తాం, కరెక్ట్ చేయండి. ఒక సారాయి విభాగాలు కూడా చేయండి, ఉద్యోగాలకు సంబంధించిన విభాగాలు చేయండి. అదేవిధంగా ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందో అది కూడా ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాగా మీరు కూడా ఏర్పాటు చేసి రిక్రూట్మెంట్ చేయండి. కంపెనీ వాళ్ళని పిలవండి, ఉపాధి ఉద్యోగాలు ఇప్పియండి. 4 కోట్ల ప్రజల్లో ఎవరెవరు నిరుద్యోగులు ఉన్నారు, ఎందుకంటే తెలంగాణ అంటే మీరు, మీరంటే తెలంగాణ కాబట్టి ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం కూడా మీరే చేయండి. ఎందుకంటే సింగరేణిలో ఇప్పించి ఇప్పించి అలసిపోయారు. భూములు పోయిన వాళ్లకు మీరు ఏ విధంగా ఉద్యోగాలు ఇప్పించేది 10 సంవత్సరాల్లో ప్రజలందరూ తెలుసు. ఒక ఉదంతం చెప్పాలి మీకు. ఉదంతంలో భాగంగా మీరు చేసినటువంటి కారుణ్య నియామకాలు, అదేవిధంగా రకరకాలైన సింగరేణిలో ఇప్పుడు ప్రజాపాలన వచ్చిన తర్వాత పని జరుగుతుంది. కొన్ని కోట్ల అప్పులు జెన్కోకు బొగ్గు ఇచ్చి తర్వాత దాని నుంచి ఏమేం చేశారనేది ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు జెన్కో వాళ్ళు వాళ్ళకి డబ్బులు కట్టకపోతే ఓడీలకు వెళ్ళి అప్పులు చేసిన సింగరేణిని ఇంకా నిర్వీర్యం చేశారు మీరు. ఇంకా దాన్ని అణగదొక్కే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అదే కదా తెలంగాణ అంటే. అదేవిధంగా కాళేశ్వరం గురించి నోటీసులు మాత్రమే ఇచ్చారు. మీ డాడీని మిమ్మల్ని జైల్లో పెట్టలేదు కదా. పెట్టిన వాళ్ళు బీజేపీకి సరెండర్ అయిపోయారు. మీరు ఏ విధంగా మీరు తెలంగాణలో చేసింది, బీజేపీ వాళ్ళ దగ్గర మీ పప్పులు ఉడకలేదు. తండ్రి, కూతురు, కొడుకు, అల్లుడు ఎవరిది? ఎందుకంటే బీజేపీ వాళ్ళు మహా మేధావులు, వాళ్ళు గుజరాత్ వాళ్ళు కాబట్టి మీ పప్పులే కాదు, ఎవ్వరివి ఉడకవు. చంద్రబాబు నాయుడు ఉడకలేదు, మీ ఏం ఉడుకుతాయి? అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడే కాంప్రమైజ్ అయి ఉన్నారు. మిమ్మల్ని చంద్రబాబు నాయుడిని తిట్టచ్చు, లేకుంటే ఇంకొకరిని తిట్టచ్చు, కానీ మోడీని తిడితే మోడీ బోడీ అందుకే మీరు జైలు పోయారు. ఇప్పుడు అందుకే మీ నాన్నగారు మీరందరూ కూడా కాంప్రమైజ్ లెవెల్లో పార్టీ ఎంపీలు అమ్ముకున్నారు, ఎమ్మెల్సీని అమ్ముకున్నారు. అదేవిధంగా ఇప్పుడు పార్టీనే విలీనంలో దశలో ఉంది. ఇది మొత్తం అయిపోయింది. ఈ యొక్క పార్టీ లాస్ట్కు ఈ అమ్ముకునే పరిస్థితికి వచ్చింది, లేకపోతే జైలుకు పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము విధి విధానాల మీద విశ్లేషణాత్మకమైన విమర్శలు చేస్తే వాళ్ళు ఏమనరు, కానీ వాళ్ళను అనవసరంగా వ్యక్తిగత ప్రతిష్టకు మీరు మంట కలిపారు. అప్పుడే వాళ్ళకు ఒక కక్ష మొత్తం ఉంది. వాళ్ళ చేతిలో వ్యవస్థలు ఉన్నాయి, ఈడీ ఉంది, సిబిఐ ఉంది, IT ఉంది. మీరు అనేవాళ్ళు అదాని వస్తాడు, అదాని తర్వాత వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు అని. అదాన్ని కూడా మీరు ఎల్లగొట్టాలని మీ నాన్నగారు కూడా ఇండస్ట్రీలు రాకుండా తెలంగాణలో చేసిన ఘన చరిత్ర మీదే కదా. మరి ఉపాధి ఉద్యోగాలు ఎలా కల్పిస్తారు? మీ జాగృతిలో కల్పిస్తారా? జాగృతి కొత్త బిల్డింగ్ కట్టించారు. ఒక వైరల్ అవుతుంది ఒక వార్త, ఒక అమెరికాలో ఒక ఫామ్ హౌస్ ఉందని, ఫామ్ హౌస్ గురించి ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. అక్రమాస్తులు సంపాదించి అక్కడ దాచుకున్నారు కాబట్టి మీరిద్దరు అన్న చెల్లెలు ఆస్తి కోసమే తగాదా జరుగుతుందని అది కూడా వైరల్ అవుతుంది. ముఖ్యంగా అది నిజమా కాదని చెప్పలేం, కానీ ముఖ్యంగా ఇక తెలంగాణకు ఇచ్చినట్లే ఆయనగా ఈగ వాలినా ఊరుకోం, ఈగ వాలితే ఊరుకోక ఏం చేస్తావు, తోలుకుంటావు. అదేవిధంగా కాళేశ్వరం కమిషన్ నోటీసులకు వ్యతిరేకంగా 4న ధర్నా కవిత. ఇది డ్రామా యొక్క నాటకము అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే తండ్రికి లెటర్ రాస్తావు, కాంగ్రెస్ ప్రభుత్వానికి లెటర్ రాయాలి, దాని యొక్క మీరే వెళ్ళండి మీ నాన్నకు తోడుగా కాళేశ్వరంలో మహా అద్భుతాలు జరిగినాయని, కోటి ఎకరాలకు మాగానిగా నీళ్ళు ఇచ్చినామని, ఫామ్ హౌస్కి ఇవ్వలేదని, ఫామ్ హౌస్కు మేము బోర్లు వేసుకొని సొంత డబ్బులు పెట్టి మేము నీళ్లు పారించుకుంటున్నాం, కొండ పోచమ్మ నుంచి తీసుకోలేదు అని చెప్పాలి. ఒక కాలువనే మీ ఇంటికి వేసుకున్నారు, ఇది చెప్పాలి. లేదంటే మీ ఆస్తులన్నీ కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్ను ప్రజలకు ఇవ్వండి, లేదా ఒక రైతుకి ఇవ్వండి, బతుకుతాడు. అంతేగాని జాతిపితని, తెలంగాణ జాతిపితని, అదే అధినేత కేసీఆరే జాతిపితని ఆయనకు నోటీసులు ఇవ్వడం అంటే యావత్ తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్లనే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు MLC కల్వకుంట్ల కవిత అన్నారు. ఓకే, ఇది యథార్థమే. ఎందుకంటే ఆయన కష్టపడి అదేవిధంగా పాదయాత్రలు చేసి అందరినీ అందరితోటి కలిసి అందరితోటి పని తీసుకొని తర్వాత ఎల్లగొట్టిన ఘన చరిత్ర, ఎంతోమంది ఆస్తులను గుంజుకున్న ఘన చరిత్ర మీ బాబాయికి ఉంది, మీ నాన్నగారికి. ఇప్పుడు మీరు కూడా అదే కోవలో చెందుతున్నారు. ఇక మీకు అస్తిత్వము ముఖ్యమంత్రి కావాలని అన్నకు వారసత్వ సంపదిస్తున్నాడని మీకు ఇవ్వలేదని మీరు బాధపడుతూ ఈ విధంగా సపరేట్ కుంపటి పెట్టుకున్నారు, పార్టీని పెట్టుకుంటున్నారు. ఎందుకంటే బీజేపీలో ఇది విలీనమవుతుందా లేక రియల్గా అమ్ముకుంటారా అనేది. మొన్న అమ్ముకున్నప్పుడు ఏం చేసావు? ఎంపీలను బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి అమ్ముకున్నది. అమ్ముకోకపోతే ఇప్పటికే ఇంకొకరు జైలు పోయేవాళ్ళు ఈడీ కేసులో. కాబట్టి మీ నాన్న మేధావి కాబట్టి, అపర మేధావి కాబట్టి 80,000 పుస్తకాలు చదివి ఈ కాళేశ్వరం కడితే కూలిపోవడానికి కారణాలను అన్వేషిస్తున్నారు తప్ప, మీ నాన్నగారు ఇంజనీర్ కదా, ఇంజనీరింగ్ చీఫ్. ఇప్పుడు ఇంజనీర్ చీఫ్ అనేటువంటి హరిరామ్ గారు 500 కోట్లకు జైలు పోయాడు. దాంట్లో భాగంగా రెమ్మలన్నీ అయిపోయినాయి, మొదలుకు మొదలైంది, మొదలుకు స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు ఎంత నివారించినా హాజరు కాకపోతే జైలుకు పంపించే అవకాశం ఉంది. ఎందుకంటే గౌరవపద రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలకు నోటీసులు ఇస్తే ఖచ్చితంగా హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ నాన్నగారు అవసరం ఆ నోటీసుల నుంచి తప్పించుకోవడానికి మీతోటి మీ నాన్నగారు డ్రామా వేపిస్తున్నాడు ధర్నాలు చేయమని. మీ నాన్నగారు ఏమన్నా లిఖితపూర్వకంగా మీ యొక్క పార్టీకి లేకపోతే మీ సంస్థకు, సాంస్కృతిక సంస్థకు బంద్ చేయమని ఏమన్నా చెప్పారా అనేది మీరు ప్రజాముఖంగా ప్రజలకు చెప్పాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా కవిత పూజలు ఆరంభించారు. కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించిన అనంతరం బీఆర్ఎస్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాలకు పుష్పాంజలి ఘటించారు. జయశంకర్ బతికున్నప్పుడు మీరేం చేశారు అనేది ప్రజలందరికీ తెలుసు, దాన్ని వేరే విధంగా చెప్పాల్సిన అవసరం లేదు. గోదావరి జిల్లాలో టీఎంసీ హక్కు, 200 టీఎంసీ హక్కు తెలంగాణకు ఉండాలని కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టారని తెలిపారు. అందుకే కూలిపోయింది. కాళేశ్వరం ద్వారా ఏటా 20 లక్షల ఎకరాలకు నీళ్లు అందించేందుకు కేసీఆర్ నోటీసులు ఇచ్చారా? మరి ఎందుకు కూలిపోయింది, ఏమైంది, నాణ్యత ఉందా లేదా, దానికి డిజైన్ వేసిన మీ బాబాయ్ మీ నాన్నగారిని అడుగుతున్నారు కమిషన్ ముందర చెప్పండి. ఎందుకంటే 6,000 కోట్లను ఇన్స్టాల్మెంట్ అనుకోండి, వడ్డీ అనుకోండి, డబ్బులు కట్టాలి. ఇప్పుడు ఎలా కట్టాలనేది కాంగ్రెస్ వాళ్ళు అడగడం జరుగుతుంది. అది మీరు కట్టే మార్గాన్ని మీ యొక్క ఫామ్ హౌస్ను అన్ని అమ్మి ప్రభుత్వాన్ని హ్యాండిల్ చేయండి, వాళ్ళు కడతారు, లేదా మీరే కట్టండి డైరెక్ట్గా. ఎందుకంటే మీ నాన్నగారు అప్పుడు ప్రభుత్వ పెద్దగా బ్యాంకులకు హామీ ఇచ్చారు. ప్రభుత్వం స్టేట్ గవర్నమెంటు రిజిస్టర్ ఆఫ్ కంపెనీలో రిజిస్టర్ చేసి సీఈలను ఇరికించి ప్రభుత్వ అధికారులను ఇరికించి వాళ్ళ ద్వారా లోన్ తీసుకుని ఏం జరిగింది? ఇది మేము మా నోటితో చెప్పడం కాదు. ఒక ఈఎన్సి కాళేశ్వరంకి సంబంధించిన వ్యక్తే 500 కోట్ల యొక్క ప్రాపర్టీ పట్టుబడ్డది ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు. అంటే దీనికి ఫుల్ బాసుల దగ్గర ఎంత ఉంటుంది అనేది అన్వేషణ జరుగుతుంది. ఆ అన్వేషణలో భాగంగానే ప్రభుత్వము పారదర్శకంగా పనిచేస్తూ ఉంది. కాళేశ్వరం ద్వారా ఏటా 20 లక్షల ఎకరాలకు నీళ్లు అందించేందుకు కేసీఆర్కు నోటీసులు ఇస్తారా? కోటి ఎకరాల మాగాని తెలంగాణ చేసేందుకు నోటీసులు ఇస్తారా? ఇది కరెక్ట్. ఇంతకుముందే చెప్పినాం, కోటి ఎకరాలకు కాదు, ఈ తెలంగాణలో అన్ని భూములకు నీళ్లు ఇస్తారు వీళ్ళు, ఇచ్చారు 10 సంవత్సరాల్లో. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు నీళ్ళు ఇచ్చే అవకాశం లేదు. అందుకే మీరు ఇచ్చినటువంటి నీళ్లు ఒక్క రైతుకు కూడా చిన్న కాలువ ద్వారా పారలేదు. మీరు ఇచ్చింది ఏమి ఇచ్చారు? ముఖ్యంగా చెరువులు నింపి చెరువులు భూగర్భ జలాలు అయితే బోర్లు వేసుకుని మీరు ఎక్కడైనా సరే డైరెక్ట్గా ఇచ్చినటువంటి నీళ్లు ఎక్కడా అని చూపమని మేము అడుగుతున్నాం. ఒక ఫామ్ హౌస్ తప్ప ఎక్కడ కూడా ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టింది కరెక్టే, మంచి అభిప్రాయంతో పెట్టారు, కానీ దాన్ని కరెక్ట్గా ప్రాసెస్ చేయలేదు అని చెప్తున్నాం. ఇక కోటి ఎకరాల మాగాంతో పాటు రైతు బంధు పథకాలను ప్రవేశించేందుకు ఇచ్చారా? రైతు బంధు ఎవరికి ఇచ్చారు? గొగ్గోలు పెట్టారు రైతు బంధులో ఏం జరుగుతుందనేది. అదేవిధంగా తెలంగాణ ప్రజలకు మేలు చేసేందుకు ఇచ్చారా అని కాళేశ్వరం కమిషన్ లేక కాంగ్రెస్ కమిషన్గా అని కవిత బుద్ధించారు. ఇది కాంగ్రెస్ కమిషన్ కాదు, ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం యొక్క కమిషన్. అక్కడ ఏం జరిగింది అని అడిగే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్నది ప్రభుత్వం మంచి పనులు చేస్తుందనే కదా, లేక కాంగ్రెస్ కమిషన్ అని కవిత ధ్వజమెత్తారు. కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం పట్ల ప్రతి తెలంగాణ బిడ్డ బాధపడుతున్నారని అన్నారు. ఓకే, బాధపడేది వాస్తవం. ఇంతకుముందు ఏ కమిషన్ ముందు హాజరు కాని మీ నాన్నగారు తెలంగాణలో హైకోర్టుకి వెళ్ళాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, స్టే తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఎందుకు వెళ్ళలేదు కోర్టుకు అని మేము అడుగుతున్నాం. AP CM Chandrababu Naidu Banakacherla project నిర్మించి తెలంగాణ నీళ్లను తరలించుకుపోతుంటే సీఎం రేవంత్ మాట్లాడని పరిస్థితి ఏమి ఏర్పడిందని కవిత ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డికు ఉన్నటువంటి సెక్రటరియట్లో 10 సంవత్సరాలు వాటా మీ నాన్నగారి మాటతోటే గుంజేసుకొని కొత్త సెక్రటరియట్ను కట్టినప్పుడు మీరు అడిగారా వాళ్ళకు వాటా ఉంది అనే అంశం మేము అడుగుతున్నాం. అదేవిధంగా సీఎం అంత బలహీనంగా ఎందుకున్నారని, పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం ఎందుకు పనిచేస్తున్నారని ప్రశ్నించారు. ఆహా, బ్రహ్మాండమైనటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజేశారు. అదేవిధంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకుండా ఇచ్చంపల్లి నుంచి చేపడతామని చెప్పిందని అన్నారు. కానీ ఇప్పుడు పోలవరం నుంచి 200 టీఎంసీలు గోదావరి నీళ్లను తరలించే ప్రయత్నం జరుగుతుందని తెలిపారు. జూన్ 2 నాడు సీఎం రేవంత్ రెడ్డి ఈ అంశంపై స్పష్టమైన ప్రకటన చేయడం. సర్ప్లస్ నీళ్ళకే ఎన్నో నీళ్లు సముద్రం పాలవుతున్నాయని ఎంతోమంది గొగ్గోలు పెడతా ఉన్నారు. ఇక గృహాచారం బాగాలేక రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. అవునవును, లేకపోతే మీ నాన్నగారే అయ్యేవాళ్ళు. ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దేశ్కి నేత అయి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలను రేవంత్ రెడ్డి దెబ్బ కొట్టాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి జోలికి పోకపోతే ఆయనకు చట్టాలను ఏదైతే రూల్ ఆఫ్ లాను 500 1000 రూపాయల ఫైన్తో కేసులకు రకరకాలైన సెక్షన్లు పెట్టి 40 రోజులు 50 రోజులు జైల్లో పెట్టినట్టు డిటెన్షన్ జైల్లో పెట్టింది వాస్తవం కదా, ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా మాట్లాడుతున్నారు, పిడికిలెత్తి బయటకు వస్తేనే తెలంగాణ వచ్చిందనే దానివల్లే ఇవాళ టాలేదని ఎవరు చెప్పలేదు. ఒక్కరి కృషే అని అనడం కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడు పూజలు చేసి మీరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి ఎలా ముఖ్యమంత్రి అయ్యారో మీరు కూడా అలా కావాలని ప్రభుత్వం మీద ఫైట్ చేయమని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా జాగృతి కమిటీల ఏర్పాటు, మైనార్టీల హక్కుల కోసం కూడా జాగృతి పోరాటం చేస్తుందని కవిత ప్రకటించారు. జాగృతిలో మైనార్టీల హక్కుల కోసం ముస్లిం, సిక్కు, క్రిస్టియన్ విభాగాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. జాగృతి తరపు ఎస్సీ, ఎస్టీ విభాగాలను ఏర్పాటు చేసి ఆ వర్గాల కోసం ఉద్యమిస్తామన్నారు. అయితే తాము పోరాటాలు చేస్తుంటే కొంతమంది ఓర్వలేని వారు ఉన్నారు. తెలంగాణ కోసం బీజేపీ నాయకులు మాట్లాడకపోవడం దారుణమని, 8 మంది ఎంపీలను గెలిపించిన కేంద్రం ఇది గెలిపించింది వాస్తవం బీఆర్ఎస్ పార్టీ ఆ 8 మందిని, ఇది కరెక్ట్ అని భావిస్తున్నాం. ఇక తెలంగాణ జాగృతి కార్యాలయ కార్యదర్శిగా పొన్నంనేని బాలాజీరావును నియమిస్తున్నట్లు చెప్తున్నారు. Thank you కవితగారు. మీరు రాబోయే